హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మరొక వంటకంతో మీ ముందు వచ్చాను. ఏం లేదు ఫ్రెండ్స్, పపాయ అంటే మాగాక కట్ చేసుకొని తింటాము. అందులో మనము ఇంకా వేరే వేరే ఐటమ్స్ అన్నీ చేయొచ్చు అన్నమాట. కాస్త పచ్చిగా ఉండే పపాయ తీసుకుంటే బాగుంటుందన్నమాట పండు పపాయ కన్నా. ఇందులో మనం తాలింపు చేసుకోవచ్చు, హల్వా చేసుకోవచ్చు, గుజ్జు కూర చేసుకోవచ్చు అనమాట. అది ఎలా చేయాలని ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ చూడండి, మరీ అంత పండు కాదు, మరీ అంత పచ్చి కాదు కాబట్టి మనం వాడుకోవచ్చు అన్నమాట. తాలింపుకి బాగానే ఉంటుంది, హల్వాకిను బాగానే ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం ఇందులో ఉండే గింజలన్నీ తీసేసి, పెద్దది కాబట్టి నేను రెండుగా కట్ చేసుకొని తీస్తున్నా, లేకపోతే పట్టుకొని సాను అవ్వట్లేదు, చాలా పెద్దది ఇది కాయి. రెండుగా కట్ చేసి గింజలు తీసి పొట్టలు తీసుకుంటాము. ఇలా పీలర్తో క్లీన్గా ఇలా పీల్ చేసుకొని వెళ్ళి పొట్టు మొత్తం ఇలా పీల్ మనము ఇలా పప్పాయ మొత్తం క్లీన్గా పొట్టు తీసేసి, ఇలా ఇక్కడ వైట్గా ఉంటుంది అది సాను తీసేసి ఇలా తురుముకోవాలన్నమాట. ఇలా సన్న తురుముతోనే తురుముకోవాలా. మనం హల్వా చేయాలంటే తురుముకోవాలి కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి నేను చూపించే విధంగా. కోవా సాను అవసరం లేదు, కోవా లేకుండానే టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. కోవా సాను వేసుకోవచ్చు, బట్ నేను కోవా లేకుండానే చేస్తాను. ఇలాగే నచ్చుతుంది మా ఇంట్లో. మొత్తం మనం పప్పాయ అంతా ఇలాగే తురుముకుంటాము. మనం మొత్తం తురుముకున్నాము. ఈ తురిమిండేదంతా మనం ఇప్పుడు ఒక కుక్కర్లోకి తీసుకొని ఇది మునిగేంత వరకు నీళ్ళు వేసేసి ఒక్క విజిల్ రానివ్వాలన్నమాట. ఎందుకంటే పచ్చి పపాయ కాబట్టి మనం అలాగే ఉడకపెట్టుకుంటే చాలా టైం పడుతుంది. ఇలా ఒక విజిల్ రానిచ్చేస్తే తొందరగా అయిపోతుంది అనమాట.
ఇలా చూడండి, నీళ్ళు ఒక రెండు గ్లాసులు అంత పోసాను. ఇప్పుడు మనము ఒక్క విజిల్ చాలా ఎక్కువ అవసరం లేదు, అలాగేను చేసుకోవచ్చు, బట్ టైం ఎక్కువ తీసుకుంటుంది. ఇలా అయితే తొందరగా అయిపోతుంది అనమాట. ఒక్క విజిల్ వచ్చాక మళ్ళా ఎలా చేయాలని ప్రాసెస్ చూపిస్తాను. చల్లారిపోయింది.
మనం అలాగే చేసుకోవాలంటే ఇది రా పపాయ కాబట్టి లేట్ అవుతుంది. ఇలా ఒక విజిల్ రానిచ్చేసి నీళ్ళంతా వంపేసామనుకోండి ఈజీగా అవుతుందన్నమాట. చాలాసేపు ఏంచే పని ఉండలేదు, చాలా తొందరగా అవుతుంది. లేకపోతే ఏం ఎంతసేపు అయినా వేయించుతా ఉంటే ఇది మెత్తగా అయ్యేంత వరకు బాగా వేయించాలన్నమాట. ఇలా మనం ఉడికించుకున్నాక వేయించుకుంటే టేస్ట్ ఏం మారదు, సేమ్ అలాగే ఉంటుంది. నెయ్యి ఒక మూడు స్పూన్ల దాకా వేసాను. నెయ్యి కరుగుతానే మనం నట్స్ అన్నీ తీసుకున్నాం కదా, ఆ నట్స్ అన్నీ వేసుకోవాలి. మీకు ఏ నట్స్ నట్స్ ఇష్టమో అవన్నీ వేసుకోండి. నేనైతే ఇప్పుడు ద్రాక్ష, ముందు మామిడి పప్పు, బాదం పప్పు, మళ్ళా వాటర్ మిలన్ సీడ్స్, నా దగ్గర ఉన్న ఈ సీడ్స్ అన్నీ వేసుకుంటున్నాను. కాస్త యాలక బుడ్డలు ఉంటే బాగుంటుంది. షుగర్ వేస్తున్నాను. షుగర్ వేస్తేనే ఇది టేస్ట్ బాగుంటుంది. బెల్లం వేసుకుంటే అంత టేస్టీగా ఉండదు. మీకు కావాలంటే బెల్లం సన్న వేసుకొని చేసుకోండి. కాస్త కోవా వేస్తున్నా, స్వీట్ కోవా, అందువల్ల షుగరు కాస్త తక్కువ వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి నెయ్యి కరిగింది. ఇప్పుడు ముంతమామిడి పప్పు తొందరగా కలర్ వచ్చేస్తుంది. ఇందులోకి బాదం పప్పులు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా. అలాగే ఇందులోకి ద్రాక్ష సాను వేసుకుంటున్నా. మీకు ఏమేమి కావాలంటే అవన్నీ వేసుకోవచ్చు. పంప్కిన్ సీడ్స్ సాను వేసుకోవచ్చు. మీ దగ్గర ఏవేవి ఉన్నాయో అవన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ వేగాయి, నట్స్ అన్నీ వేగాయి కదా. ఇందులోకి మనము పపాయ వేసుకోవాలి. రా పపాయ చూసేదానికి కలర్ వచ్చింది కానీ గట్టిగానే ఉంది. పండే ఉంటే బాగుండదు అనమాట. ఈ స్వీట్కి పచ్చి పపాయ అయితేనే బాగుంటుంది. కాస్త ఇందులో ఉండే నీళ్ళంతా వెళ్ళిపోయేంత వరకు వేయించుకోవాలి. రా పపాయ అనమాట. హెల్త్కి చాలా మంచిది పపాయ. అలాగే రా పపాయలో సాను అలా అన్ని విటమిన్సే ఉంటాయి. సి విటమిన్ పుష్ప పుష్కలంగా ఉంటాయి ఇందులో.
తాలింపు చేసుకోవచ్చు, మనము మజ్జిగ పులుసు చేసుకోవచ్చు, ఇంకా చాలా రకాలు చేసుకోవచ్చు. రొట్టి చేసినప్పుడు రొట్టెల్లోకి వేసుకోవచ్చు అనమాట, పపాయ రా పపాయ లాగా తురిమేసి. ఇప్పుడు నేను ఇది ఎంతో ఫేమస్ అయింది, అన్ని పెళ్ళిళ్ళలోనూ బూదు గుమ్మడికాయ పపాయ ఈ పక్క అలా పెడతారు. బెంగళూరు సైడ్ అయితే కంపల్సరీ ఇవే ఎక్కువ పెడతారు, పపాయతోనే చేసిన స్వీటే. చెర్రీసాను దీంట్లోనే చేసుకుంటారు కదా, అదే ఇంకొక రోజు మీకు ఎలా చేయాలో ఇంట్లోనే ఈజీగాని చూపిస్తాను. యాలకుబుడ్డల పొడి ఒక చిటికెడంతా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనము కోవా వేసుకుంటాము. చూడండి, మనం నెయ్యి వేసాం కదా, అతుక్కోకుండా ఇది అవుతా ఉంది. లే మీకు ఏమన్నా బాండ్లీకి అతుక్కుంటా ఉంటే ఇంకొక స్పూన్ అంతా నెయ్యి వేసుకోండి. కోవా వేసాను. షుగర్ సాను హాఫ్ కప్ వేస్తున్నాను, ఎక్కువ వేయట్లేదు. ఒక కప్ అదైతే ఒక కప్పు షుగర్ వేసుకోండి. నేనైతే అందాజుగా వేస్తున్నాను. కోవాలో స్వీట్ కోవా కాబట్టి స్వీట్ ఉంటుంది, అందువల్ల కాస్త తక్కువ వేసుకున్నా. ఇదంతా బాగా మిక్స్ చేసుకుంటాము. చూడండి ఫ్రెండ్స్, మనం షుగర్ వేసాక కాస్త వాటర్ వాటర్గా ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ అంతా గట్టి వచ్చేస్తుంది అనమాట. ఇలా గట్టిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకి హల్వా రెడీగా ఉంది. మనం కోవా వేసాం కాబట్టి ఇక్కడ వైట్ వైట్గా కనబడుతూ ఉంది, టేస్టీగా ఉంటుంది. కోవా లేకపోయినాను చేసుకోవచ్చు, షుగరే మొత్తం వేసుకోవచ్చు. బెల్లంతో అంత టేస్ట్ ఉండాలి, బట్ హెల్త్ పరంగా అయితే బెల్లందే మంచిది. చూడండి, ఇప్పుడు నేను ఇది ఆఫ్ చేసేస్తున్నా. ఇది చల్లారాక తింటే చాలా బాగుంటుంది. ఇందులోకి కాస్త ఐస్ క్రీము ఇది రెండు మిక్స్ చేసుకొని తిన్నా చాలా చాలా బాగుంటుంది, హెమ్మీగా ఉంటుంది. ఇప్పుడు వేడిగా ఉంది, చల్లారని ఇవన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇలా ఒక మాట మీరు సాను ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మరొక వంటకంతో మీతో కలుసుకుంటాను.